Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఇక్కడ వచ్చేసి పప్పు నానబెట్టా అనమాట, టొమాటో పప్పు చేద్దామని. అండ్ దాంతోపాటు బీట్రూట్ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నా. దాన్ని కూడా బయట పెట్టేసా. కొంచెం కూల్ అంతా నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది కదా, ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ అయితే డైరెక్ట్గా వండను. సో అలా నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చాక కుక్ చేస్తాను అనమాట. ఎగ్స్ కూడా అలానే ముందే తీసి బయట పెట్టేసుకుంటా. తర్వాత ఇంకా పప్పులో ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, పసుపు వేసి కొంచెం నెయ్యి వేసి కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. విజిల్ పెట్టే ముందు ఇలాగ టిష్యూ పేపర్ ఒకటి అలా పెట్టామనుకోండి విజిల్ పైన, చక్కగా కుక్కర్కి ఏమైనా పప్పు పొంగినా, ఏమైనా విజిల్ వచ్చినప్పుడు ఏమైనా వాటర్ లాంటిది బయటకు వచ్చినా మరకలైపోతూ ఉంటాయి కదా, తర్వాత తోమడం కొంచెం కష్టమవుతుంది. సో ఆ బాధ ఏమీ లేకుండా చాలా నీట్గా క్లియర్గా వచ్చేస్తుంది. అది నెక్స్ట్ నేను క్లిప్పింగ్స్లో యాడ్ చేస్తాను చూడండి, నేను కుక్కర్ మూత తీసినప్పుడు. సో ఇక్కడైతే ప్యారలల్గా కుక్కర్లో పప్పు అవుతూ ఉంటే టొమాటో పప్పు, నేనైతే ఇక్కడ బీట్రూట్ మొత్తం గ్రేట్ చేస్తాను అనమాట. చక్కగా నీట్గా తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. మీన్వేల్ చేతనికైతే సాంగ్స్ పెట్టాను, వాడు డాన్స్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు కూడా, నన్ను పిలుస్తూ ఉంటాడు, నేను కూడా వెళ్తూ ఉంటాను. అవన్నీ బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడైతే ఐరన్ ప్యాన్ తీసుకుని ఇంకా ఫ్రై అయితే చేయడం స్టార్ట్ చేశాను. సో ఇందులో అయితే ఏంటంటే మంచిగా లోపల వరకు వేగుతుంది అండ్ త్వరగా అయిపోద్ది అనమాట. మనకు కొంచెం గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, దాంతోపాటు ఆయిల్ కూడా తక్కువ యూజ్ చేసినట్టు అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనిలో వండుకుంటే ఐరన్ అబ్జార్ప్షన్ బాగుంటుందంట. సో ఐరన్ మన బాడీకి చాలా ఇంపార్టెంట్ కదండి. సో ఐరన్ రిచ్ ఉంటే కనుక మన బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హిమోగ్లోబిన్ కూడా మంచిగా ఉంటుంది. సో కాబట్టి వీలైనన్ని విధాలుగా మనం యాడ్ చేసుకోవడమే మంచిది. అందుకే నేను ఐరన్ కుక్వేర్ని మెల్లమెల్లగా యాడ్ చేస్తూ వస్తున్నాను అనమాట. 3 తీసుకున్నా, అందులో ఒకటైతే రెగ్యులర్గా వాడుతున్నాను ఈ ప్యాన్ అయితే. ఐరన్ ఏంటంటే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచిగా దానికదే సీజనింగ్ అయ్యి చాలా బాగా ఉంటుంది అనమాట. మన నాన్ స్టిక్ ఎలా అవుతుందో అలా ఉండే కొద్దీ మనకు అలా వీలుగా తయారైపోతుంది. అందుకే 1 by 1 1 by 1 తీస్తున్నా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, నేను చెప్పిన టిప్ అయితే మంచిగా వర్కౌట్ అయింది. పప్పు మంచిగా ఉడికిపోయింది. పొంగినప్పటికీ వాటర్ స్పిల్ అయినప్పటికీ మనకి టిష్యూ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. మనం ఈ గిన్నె కడిగినప్పుడు చాలా ఈజీగా తోమేయచ్చు. గిన్నెలు తోమడం ఇంట్రెస్ట్ లేదు, చేయాలంటే అబ్బా అనిపించే వాళ్ళకి ఇంకా ఇది బాగా యూజ్ అవుద్ది. నేను యూట్యూబ్లోనే చూశానులేండి, అప్పటి నుంచే అప్లై చేస్తున్నాను, నాకైతే బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇంక ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి వెంట వెంటనే అయిపోద్ది వంట. ఇక్కడైతే ఫ్రై కూడా మ్యాక్సిమం అయిపోయి వచ్చింది. ఇంకా లాస్ట్లో పసుపు ఉప్పు అయితే యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు లాస్ట్లో యాడ్ చేస్తేనే బెస్ట్, ఫ్రైస్లో మనకి ఎక్కువైపోద్ది కదా, ఎందుకంటే మగ్గిన తర్వాత కొంచెం క్వాంటిటీ తక్కువైపోద్ది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ పప్పు అయితే మ్యాష్ చేసేసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా డే బై డే ఖచ్చితంగా మా ఇంట్లో పప్పు కానీ పప్పుచారు కానీ ఉంటూనే ఉంటుంది. ఫస్ట్ మా హస్బెండ్ ఫేవరెట్, తర్వాత ఇంకా చేతన్ కూడా పప్పు పప్పుచారులు ఫేవరెట్ అయిపోయాడు. అవి ఉంటేనే తింటాను అన్నట్టు తయారైపోయాడు అనమాట ఈ మధ్య. సో ఇంక ఈలోగా చేతన్ పిలిచాడు నన్ను, ఇంకా సర్లే అని వెళ్ళొచ్చేసరికి ఇంక ఇది ఫుల్గా అడుగంటేసింది అనమాట. ఇంకా నయం మాడిపోలేదు. అబ్బా ఒక్క నిమిషం ఆగొచ్చుంటే మాడిపోయేది అనిపించింది. ఇంకా వెంటనే రావడం మంచిదైంది. ఇంకా చక్కగా ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇంకా నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో రైస్ పెడతాను మా హస్బెండ్ లంచ్కి వచ్చే టైంకి. ఇంకా రైస్ వేడివేడిగా ఉంటుంది కదా. ఇంకా టొమాటో పప్పు అయితే ఇంకా డిష్ అవుట్ చేయలేదు, అందులోనే ఉంచేసా. ఇక్కడ ఈ బీట్రూట్ ఫ్రై అయితే ఐరన్ ప్యాన్లో చేసుకున్నది ఏదైనా సరే మనం ఖచ్చితంగా తీసేయాలి.
ఇది ఆవకాయ పట్టాము మేము రీసెంట్గా, దానికోసం జాడీ కొన్ని తీసుకొచ్చాం అనమాట. ఇంతకు ముందు కూడా పట్టాం కానీ వాటి జాడీలో ఎప్పుడు పెట్టలేదు. ఈసారి మా హస్బెండ్ జాడీలో పెడదామన్నారు, ఇంక అందుకే జాడీ కొన్నాం అనమాట. చిన్నదే, తక్కువే, ఒక 10 కాయలు అనమాట, సరిపోద్ది మాకు. కొంత మా తమ్ముడికి ఇస్తా, కొంత నేను తీసుకుంటాను అనమాట. అలా సరిపోద్ది. అది ఇంకా వాష్ చేసేసి ఇందులో పెట్టేసేయాలి. ఇప్పుడు వాష్ చేసేసి ఎండబెట్టేస్తాను. మీకు ఇందులో పెట్టినప్పుడు ఆవకాయ చూపిస్తానులేండి. నేను యాక్చువల్గా ఆవకాయ పట్టినప్పుడు చూపిద్దామా అనుకున్నాను కానీ బట్ పర్ఫెక్షన్ వచ్చాక నేను చూపిస్తాను ఏదన్నా సరే. లాస్ట్ టైం పట్టాను, ఈసారి కూడా పట్టా. ఈసారి ఇంకొకళ్ళు హెల్ప్ తీసుకుని పట్టా అనమాట. సో ఈ రెసిపీ బాగుందనిపించింది. నెక్స్ట్ ఇయర్ నేను పట్టినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇది వాష్ చేసేసి ఎండబెట్టేస్తాను. కడిగేసి ఇక్కడ ఆరబెట్టాను యాజ్ ఆఫ్ now, ఎందుకంటే బయట పెట్టాను అనుకోండి చేతను పడేస్తే ఇంకా అయిపోయినట్టే దీని పరిస్థితి. అందుకని ఇంక ఇలా పెట్టాను అనమాట. తర్వాత కాసేపు ఆగాక ఆఫ్టర్నూన్ వీడు పడుకున్నప్పుడు ఎప్పుడో కాస్త ఎండలో పెడతా కాసేపు. అంటే ఈవినింగ్ టైంకి మాది వెస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి ముందుకు ఎండ వస్తుంది. సో అక్కడ పెడితే కాసేపు సరిపోద్ది ఆఫ్టర్నూన్ వాడు పడుకున్నప్పుడు.
Woodpecker, woodpecker, parrot, parrot, parrot. ఇటు చూడు, ప్యారెట్ చూపించు ఫ్లాష్ కార్డ్స్లో. Parrot, kingfisher, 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 crow, కాకి. కాకి ఏమంటదమ్మా? వజ్జిపెట్టు నాన్న, నీట్గా వజ్జిపెట్టు. Okay, next nut catcher, nut catcher. Okay, nut catcher. ఏదో నెట్ క్యాచర్ ఏది? Yes, falcon, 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 myna. Falcon. Okay, మైనా.
ఇంకా ఆవకాయ జాడీ అంతా కడిగేసి ఆరబెట్టాక చేతన్ని ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ అయితే చేయించాను. ఇంకా వాడు లంచ్ టైంకి వచ్చేసి ఫస్ట్ కొంచెం బీట్రూట్ ఫ్రైతో పెట్టాను, తర్వాత ఎగ్, తర్వాత పప్పు, ఇలా అన్నీ పెట్టాను. కానీ వాడైతే ఏమీ తినలేదన్నమాట. ఈరోజు ఫుల్ మారం చేసేస్తున్నాడు. ఏదో ఒకటి ఒక 3 మంత్స్కి ఒకసారి అన్నా ఒక వారం రోజులు అలా చేస్తాడనమాట, వారం నుంచి 10 రోజుల పాటు. ఇంకా ఆ ఫేజ్లో ఉన్నా నేనైతే ప్రెజెంట్. సో ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చి లంచ్ కంప్లీట్ చేసి ఇంకా ఆయనైతే స్కూల్కి స్టార్ట్ అయిపోయారు. ఇంకా నేనైతే స్టిల్ చేతనికి ఫీడ్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఫుల్ మారం చేసేసాడు అసలు. బ్రెస్ట్ ఫీడ్ చేసేయమంటాడు, అస్సలు తిన్నంటాడు. ఇంకేం చేయాలో కూడా అర్థం కాక నేనైతే ఇంక తింటే తిను లేదంటే మానే అని కూర్చున్నా.
పడిపోయింది.
అలా చాలాసేపే వెయిట్ చేశానులేండి. ఇంక విసుగొచ్చేసి ఇంకా మనకు కూడా అస్తమాను బ్రతిమలాడి పెట్టాలంటే అవ్వదు కదా. ఒక్కొక్కసారి మాని తినేస్తాడు, ఒక్కొక్క వారం ఒక 10 రోజులు ఉంటుందన్నమాట. 2-3 మంత్స్కి ఒకసారి అలా ఏడిపించేస్తుంటాడు, ఏంటో అర్థం కాదు అసలు. ఆ ఫేజ్ అయితే నాకు చాలా హెక్టిక్గా చిరాగ్గా అనిపిస్తుంటుంది. ఏ మీలు తినడు, ఓన్లీ ఫీడ్ అడుగుతాడు అనమాట. ఇంకా అసలు బ్రెస్ట్ ఫీడ్ చేయని బేబీస్ ఎలా ఉంటారా అనిపిస్తుంటుంది నాకైతే. అలాంటప్పుడు నార్మల్ ఫీడింగ్ అయినా బాటిల్ ఫీడింగ్ కూడా అలాగే తాగేస్తూ ఉంటారా ఏమో నాకైతే తెలియదు కానీ.
హలో అండి. సో ఇప్పుడే మా హస్బెండ్ లంచ్ అయితే కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. మేము కూడా ఇందాకే లంచ్ చేసేసాం. చేతనైతే ఈరోజు అసలు తిండి తినట్లేదు అనమాట. ఈ రోజు అనే కాదులేండి, మళ్ళీ మొదలు పెట్టేశాడు ఒక వారం నుంచి. అసలు ఏ కర్రీ నచ్చట్లేదు. ఈరోజు పప్పు చేశాను, పప్పు కూడా నచ్చలేదు. అలా అని ఫస్ట్ మళ్ళీ బీట్రూట్ ఫ్రై చేశాను, అది కూడా అంటే అది కలిపినా నచ్చలేదు అనమాట. ఏది నచ్చట్లేదు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఏదోలాగా పెట్టాను, అది కూడా తినలేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఫీడింగ్ అడుగుతున్నాడు. పక్కన ఇదిగోండి గిన్నెలో పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట పప్పుతో కలిపిన రైస్. కావాలంటే అన్నం తిను, లేదంటే మానే అన్నట్టు కూర్చున్నాను నేనైతే. ఎందుకంటే అస్సలు అన్నం తినట్లేదు. కొంచెమైనా తింటే కనీసం పాలు ఇవ్వచ్చు కదా అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. సో అది ఇక్కడే ఉన్నాడు నా దగ్గరే. నేను ట్రైపోడ్తో పెట్టుకుని మాట్లాడుతుంటే దాన్ని కదుపుతూ ఆడుతూ ఉన్నాడు అనమాట.
ఇంకా అలా చాలాసేపే అయిందిలేండి. ఇంక నేనైతే తర్వాత వదిలేసి ఇంక సర్లే కదా అని ఇంక ఫీడింగ్ ఇచ్చేసాను. ఇంకెంతసేపు అని వెయిట్ చేస్తాము, వాడు నేను ఒకటేలా పంతంతో కూర్చుంటే అవ్వదు కదా. సర్లే వాడికి నచ్చినప్పుడే తింటాడులే అని ఇంక నేనైతే లైట్ తీసేసుకున్నాను. తర్వాత ఇంకా ఫీడింగ్ ఇచ్చేసి వాడికి కొంచెం ఎండ అయితే వచ్చిందనమాట. ఇక్కడ జాడీ అయితే ఆరబెడదామని ఒక క్లాత్ అయితే తీసుకొచ్చి వేసాను. ఇదేమో పిల్లో కవర్. చక్కగా ఇది వేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది కదా, టైల్స్ కదా, గుమ్మని ఏదైనా జారిపోయినా చేసినా జాడీ విరిగిపోద్ది కదా. ఇంక అందుకే ఇదైతే వేసాను అనమాట. ఎత్తుకి ఇది వేసి పెట్టాను. వేసానే కానీ పడిపోద్దేమో అని భయంతోనే ఉన్నా. చాలాసేపే ఆరబెట్టానులేండి. మంచిగా ఆరితే మనకి నీట్గా ఉంటుంది. మనకి ఏమాత్రం ఆరకపోయినా పచ్చడి త్వరగా పాడైపోద్ది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అందుకే బాగా ఆరబెట్టేశాను.
ఏంటది?
పచ్చి పచ్చి
ఏంటది? పచ్చడి. ఏంటది? జాడి.
డాడీ
జాడి అను.
డాడీ
జాడి. జాడీలో ఏం పెడతాం?
ఫోన్ పచ్చి
పచ్చడి. పచ్చి కాదు, పచ్చడి అను.
పచ్చి.
అండ్ తర్వాత అయితే ఈ మధ్య చేతన్ మా హస్బెండ్ యుద్ధ సిద్ధ అని ఆడిపిస్తారనమాట. ఆయన ఆర్ఎస్ఎస్ క్యాంప్కి వెళ్ళేవాళ్ళు, అక్కడ చేయిస్తారంట, కరాటే లాగా ఉంటుందన్నమాట. సో అది నేర్పిస్తారనమాట. అది బాగా పట్టేశాడు ఈ మధ్య, చక్కగా చేస్తున్నాడు. వీడియో తీస్తాను రా అంటే సిగ్గుపడిపోతూ సగం సగం చేస్తున్నాడు అనమాట. ఫుల్గా మంచిగా చేస్తాడు, ఎవరు వచ్చినా కూడా చేయమన్నా చేస్తాడు. ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చేస్తాడు. కానీ ఇక్కడ ఏంటో మరి అసలు మనం అడుగుతుంటే చేయట్లేదు. అండ్ పుష్ప డ్యాన్స్ కూడా, పుష్పరాజ్ సాంగ్ రిలీజ్ చేశారు కదా పుష్ప 2 నుంచి, దాన్ని కూడా డ్యాన్స్లు అయితే బాగా వేస్తాడనమాట. ఆ లెగ్ స్టెప్ చాలా బాగా వేస్తాడు. ఇక్కడ నేను వీడియో తెస్తాను వేయి నాన్న అంటుంటే అస్సలు వేయట్లేదండి. ఇంకా అలా చాలాసేపు ట్రై చేశాను అనుకోండి, బట్ వర్కౌట్ అవ్వలేదు. అయినంత వరకు ఉంచుదాంలే అన్నట్టుగా యాడ్ చేశాను అనమాట. సో ఇంకా కాసేపు అయితే ఏదో అలా అలా ట్రై చేశాడు, కానీ తర్వాత ఇంకా అస్సలు వేయను అనేసాడు. ఇంకా వీడియో కూడా అమ్మ ఆపేయి ఆపేయి అంటూ ఉన్నాడు అనమాట. ఇంకెందుకులే వాడిని ఇబ్బంది పెట్టడం అని నేనైతే ఆపేశాను. ఇది మాత్రం చక్కగా ఈ కరాటే మాత్రం బాగా చేస్తున్నాడు.
పక్కన నేను కరాటే అంటుంటే చూసారా, అయ్యా అని వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా పక్కన అయ్యా అయ్యా అంటున్నాడు. ఆ వాయిస్ అలా మాట్లాడుతూ మూమెంట్ ఇస్తాడనమాట, అయ్యా అయ్యా అనుకుంటూ భలే చేస్తాడు. ఈసారి ఎప్పుడైనా రికార్డ్ చేస్తానులేండి. ఇక్కడ నేను జాడీ తీసుకొచ్చి తుడుస్తుంటే నన్ను చూసి ఇమిటేట్ చేసి వెంటనే ఆ జాడీ తుడిచేస్తూ ఉన్నాడు అనమాట, చక్కగా తుడుస్తున్నాడు. అండ్ ఈసారి ఆవకాయ అయితే నేను చక్కగానే పట్టానని చెప్పాలి, బాగానే వచ్చిందిలేండి. టేస్ట్ చూసాం కదా, చక్కగా టేస్టీగా వచ్చింది. అండ్ ఈసారి కొంచెం చిన్న ఇంప్రవైజేషన్ కూడా చేసాము, తెలిసిన వాళ్ళు చెప్పారని చెప్పాను కదా. సో ఇంకా అది ఇంప్రవైజ్ చేసి చేశానమాట. కానీ నేను నెక్స్ట్ ఇయర్ షేర్ చేసుకుంటానులేండి. నేను ఎప్పటికీ థర్డ్ టైము ఆవకాయ పట్టడం అయితే, కాకపోతే పర్ఫెక్షన్ వచ్చిన తర్వాత షేర్ చేసుకుంటే మంచిది కదా. సో అందుకే నేనైతే ఇప్పుడే షేర్ చేసుకోవట్లేదు. నెక్స్ట్ ఇయర్ ఆవకాయ పట్టినప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. ఆవకాయ అయితే చక్కగా నువ్వుల నూనెతో పడతాము. మా హస్బెండ్కి నువ్వుల నూనెతో పడితే బాగా ఇష్టం అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. జస్ట్ ఒక 10 కాయలతో పట్టాము కానీ చాలా బాగా వచ్చింది. నాకైతే భలే ఫేవరెట్ అయిపోయింది అనమాట ఆవకాయ. నేను కరోనా తర్వాత నుంచి పట్టడం స్టార్ట్ చేశాను. సో అలా ఇది థర్డ్ టైం అనమాట. నేను మధ్యలో ఒక ఇయరే మానేసాను అంతే. తర్వాత ఇంకా ఆ ప్రెగ్నెన్సీ టైంలో అనమాట ఆ ఇయర్ కూడా మానేసింది. ఇంకా తర్వాత రెగ్యులర్గానే పట్టాము, అంటే థర్డ్ టైం ఇది. ఫైనల్లీ మా ఆవకాయ అయితే ఇదనమాట. నాకైతే భలే అనిపించింది అసలు, చాలా టేస్టీగా వచ్చింది. చక్కగా మంచిగా ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది కదా. సో ఇంకా అందుకే మంచిగానే వేసాము ఆయిల్ అయితే. ఇంకా ఈరోజు థర్డ్ డే చక్కగా చూసుకుని ఆయిల్ అది వేసుకొని మళ్ళీ ఇంకా షిఫ్ట్ చేద్దాము అన్నట్టుగా ఇంకా జాడీ అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నా. చూసారా ఆవకాయ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ఆవకాయ అంతా పట్టడం అయిపోయిందా? ఇంకా జూన్ వచ్చేసి వర్షాలు వచ్చేసాయంటే ఆల్రెడీ పట్టేసే ఉంటారులేండి. మేము మేలో పట్టామన్నమాట. ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగాయి అనమాట. అందుకే ఇంకా వ్లాగ్స్ అవి సరిగా రావట్లేదు. ఇది లాస్ట్ టైం తీసిన వ్లాగే, అప్పుడది ఇప్పుడు షేర్ చేస్తున్నాను మీతో. సో ఈ ఆవకాయ అయితే ఇలా షిఫ్ట్ చేసేస్తున్నా. ఈలోగా చేతన్ డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా అనమాట. ఏ పని చేసినా మధ్యలో వస్తూనే ఉంటాడు, మనం ఏం అనలేము. సర్లే ఇంకా వాడు కూడా ఇంక్లూడ్ అవ్వాలనుకుంటాడు కదా, మనం చేసేది చేయడం పిల్లలకి ఇష్టం కదా అని మేము కూడా పెద్ద ఏమనం అనమాట. సో ఫైనల్లీ మా ఆవకాయ అయితే ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.